నా పేరు కనక మహాలక్ష్మి అండి. ఈ చిన్నముషిడివాడ ఊరు, బృందావన్ రెసిడెన్సీ కాలనీ. ఇక్కడ మేము బ్యాంకు వాళ్ళు, స్టేట్ బ్యాంక్ వాళ్ళు ఆక్షన్ వేసారండి ట్వంటీ వన్ ఫ్లాట్స్. అందులో నేను ఒకటి తీసుకున్నాను, మా అక్కగారు మా కుటుంబ సభ్యులు నాలుగు తీసుకున్నాము. అలాగే కొత్త బిల్డర్ గారు సత్యనారాయణమూర్తి గారు పదిహేడు ఫ్లాట్స్ తీసుకున్నారండి. ఇలా పదిలో బ్యాంకు వాళ్ళు ఆక్షన్ వేసారండి, తీసుకున్నాం.
వచ్చి మొత్తం బొందులతో సహా తలుపులై తీసేశారండి. తర్వాత కరెంట్ వైర్లు అవి తీసి కింద పెట్టారు, ఎక్కించారు కూడా.
అదేమో ఆఫ్ కన్స్ట్రక్షన్ అండి. సత్యనారాయణమూర్తి గారు అన్నారు, నేను బిల్డర్ని కదమ్మా, మీకు కూడా కట్టిసి ఇచ్చేస్తాను, మీరు డబ్బులు ఇవ్వండి, నేను అన్నీ ఇవి ఆక్షన్లో అయిపోయింది నా డబ్బు అంతా అన్నారండి.
చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నాడండి. ఎవరో రౌడీ షీటర్లు తీసుకొచ్చి మాకైతే ప్రాణహానిగా ఉందండి. మాకు మరి మీరే న్యాయం చేయాలి.
ఎంత ఇచ్చారమ్మా?
మేము ముప్పై లక్షలు దపదపాలుగా అలా తీసుకున్నారండి మా దగ్గర, అక్క దగ్గర, నా దగ్గర, మా కుటుంబం అంతా ఇచ్చాం.
అదే కంప్లైంట్ కూడా ఇచ్చాం పోలీస్ స్టేషన్లో.
అయితే మేము అడిగామండి చాలాసార్లు, మాకు డబ్బులు ఇవ్వండి, మాది ఏంటి కట్టడం లేదు సరిగ్గానా, మేము కట్టించుకుంటామంటే, లేదమ్మా నేను ఇస్తాను ఇస్తానని అతను ఏం చేశారంటే పెంట్ హౌస్లు కట్టేశారండి, ఏ బ్లాకు బి బ్లాక్లోని రెండు వేల అండి కట్టేసి మేము అడిగితే డబ్బులు లేదమ్మా ఈ పెంట్ హౌస్లు మరి నేను ఇచ్చుకోలేను అనేసి మా అక్క పేరున నా పేరున రాసేశారండి.
అమ్మా, ఏమండి కొంచెం మీరు సార్ రండి సార్ కొంచెం.
రాస్తే మీకు ఇంక ఎటువంటి అబ్జెక్షన్ లేదు, ఇంకెవరు మీ జోలికి రారమ్మా, నేను మనస్ఫూర్తిగా అప్పు తీర్చలేదు కాబట్టి మీకు రాశాను అనేసి రాశారండి. అప్పటి నుండి మీ మీ ఆధీనంలో ఉంటాయని చెప్పారనమాట. ఇతను ఈలోపు ఎవరు అండి కొత్త వ్యక్తి, నేను ఆళ్ళ సతీష్ని, నేను బిల్డర్ని అనేసి ప్రతిసారి వచ్చి రాత్రప్పుడు వచ్చి ఆడవాళ్ళని చూడకుండా పిల్లలని చూడకుండా బెదిరించి రౌడీ షీటర్ని తీసుకొస్తున్నాడండి.
వచ్చి మొత్తం బొందులతో సహా తలుపులై తీసేశారండి. తర్వాత కరెంట్ వైర్లు అవి తీసి కింద పెట్టారు, ఎక్కించారు కూడా. చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నాడండి. ఎవరో రౌడీ షీటర్లు తీసుకొచ్చి మాకైతే ప్రాణహానిగా ఉందండి.
ఏంటి ఈ సత్యనారాయణమూర్తి గారు దగ్గర దగ్గర సంవత్సరం అవుతుందండి చనిపోయారు అతను.
మాకు మరి మీరే న్యాయం చెయ్యాలి. అదే కంప్లైంట్ కూడా ఇచ్చాం పోలీస్ స్టేషన్లో.
అతను చనిపోయిన తర్వాత నుండే ఇతను ఎంటర్ అయ్యాడండి. ఎంటర్ అయ్యి ఇలాగా హెరాస్మెంట్ చేస్తున్నాడు అనమాట. ఎవరు నువ్వంటే నేను పాత బిల్డర్ని, మీకు ఏ హక్కు లేదు ఇక్కడ, ఈ ప్లాట్స్ అన్నీ నేనే అమ్మాను మీకు, మీరు ఇక్కడ ఓపెన్ ప్లేసులు తిరగడం కానీ మెట్లు దిగడం కానీ మీకు హక్కు లేదు అనేసి బెదిరించి రౌడీ షీటర్ని తీసుకొచ్చి ఈ బాధ పెడుతున్నాడండి.
అమ్మా, ఏమండి కొంచెం మీరు సార్ రండి సార్ కొంచెం.
మేము అడుగుతుంటే మా మీద వాళ్ళు కలబడ్డారు కూడా. అయితే మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామండి.
పోలీస్ అధికారులు కంప్లీట్ చేశారమ్మా?
తర్వాత సార్ పిలిచారు, సిఏ సారు, అయినా రాలేదండి వాళ్ళు ఫస్ట్ టైము. రాకపోతే మేము స్పందనలోని ఎస్పీ గారికి ఇచ్చాము, తర్వాత కలెక్టర్ గారికి ఇచ్చామండి. జగన్ అన్నది ఉంది కదండి, ఆ స్పందన కూడా మూడింటికి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత అప్పుడు వెంటనే యాక్షన్ తీసుకుంటే సిఐ గారు పిలిచారండి. పిలిచి వాళ్ళని పిలిచారు, వచ్చారు, అడిగారనమాట.
వచ్చి మొత్తం బొందులతో సహా తలుపులై తీసేశారండి.
అడిగితే లేదు సార్ నాది ఎలాగలగనంటే నీకేం హక్కు ఉంది, అది పక్కాగా కాగితాలు ఉన్నాయి, డాక్యుమెంట్స్ అవి నేను అన్నీ చూశాను, నీకు ఎలాంటి ఇది లేదు, వాళ్ళు బ్యాంక్ ద్వారా కొనుక్కున్నారు.
తర్వాత కరెంట్ వైర్లు అవి తీసి కింద పెట్టారు, ఎక్కించారు కూడా. చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నాడండి. ఎవరో రౌడీ షీటర్లు తీసుకొచ్చి మాకైతే ప్రాణహానిగా ఉందండి.
కా
ఇప్పుడు ప్రస్తుతం రౌడీ షీటర్లని వచ్చే నాలుగు రోజుల నుంచి వచ్చేలాగా ఇవన్నీ లాగేసి అనేది
మాకు మరి మీరే న్యాయం చెయ్యాలి. అదే కంప్లైంట్ కూడా ఇచ్చాం పోలీస్
మొన్న కూడా అప్పుడు
చేస్తున్నారు.
స్టేషన్లో.
చెప్పి ఇచ్చామండి.
ఇప్పుడు
మొన్న పదమూడో తేదీ లక్షవారం కూడా వచ్చారనమాట. వచ్చి ఎవరు లేని టైంలో చూసి ఎక్కిపోయి ముగ్గురు రౌడీ షీటర్లు తీసుకొచ్చారు. ఎక్కిపోయి బొందులతో సహా తలుపులు లాగేశారండి. అది కాక మళ్ళీ ఇగోండి కరెంట్ వైర్లు అవన్నీ మీరు చూశారు కదా, అవన్నీ పడి ఉన్నాయి కిందని.
ఏమండి, కొంచెం సార్, రండి సార్ మీరు.
కంప్లైంట్ ఇచ్చామండి వెంటనే వన్ వన్ టూకి ఇచ్చామండి. పోలీసులు వెంటనే వచ్చారు, ఆపేయమన్నారు.
ఆపేయమన్నారు, వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారండి రాత్రి సాయంకాలం.
ఆపేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ పని చేశారనమాట.
నేను కూడా తిరిగానండి.
అదండి. ప్లాట్లో ఉన్న మగవాళ్ళందరూ డ్యూటీలకు వెళ్ళిపోతారండి. ఆడవాళ్ళు ఉంటున్నాము, పిల్లలు ఉంటున్నారు, చిన్న చిన్న పిల్లలు. చాలా ఇబ్బంది పెడుతున్నాడు రౌడీ షీటర్ని తీసుకొచ్చి. ఎలాగైనా సరే మాకు న్యాయం జరిగించినట్టు చెయ్యండి. అది.